Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పసుపులేటి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. విజయవాడ సీతారాంపురానికి చెందిన నివాసి పసుపులేటి సాంబశివరాం వారి సతీమణి జీవనం సాగించటం కోసం సాంబశివరాం ఆటో డ్రైవర్కి వెళ్లి జీవనం సాగిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం పెరాలసిస్ వచ్చింది. కొద్ది రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ కుటుంబం చాలా చిన్న భిన్నం అయింది. ఆ విషయాన్ని తెలుసుకున్న పసుపులేటి వినోద్ కుమార్ ఆ కుటుంబానికి అండగా నిలవటానికి సాంబశివరాం కుటుంబ పరిస్థితి వివరించి వారికి పసుపులేటి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం 15,000 అందజేశారు. ఇచ్చిన మాట ప్రకారం సోమవారం నాడు పసుపులేటి వినోద్ కుమార్ సాంబశివరాం ఇంటికి వెళ్లి విషయాన్ని తెలుసుకుని వారిని పరామర్శించి మెరుగైన వైద్యం చేయించుకుని ధైర్యం చెప్పి వైద్య ఖర్చుల రీత్యా గ్రామస్తుల సమక్షంలో 15,000 రూపాయలు ఆర్థిక సహాయం బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన యువ defence academy CM D Pasupuleti PV Rao 5,000 రూపాయలు, పసుపులేటి సురేంద్ర 5,000, Rajyasri education academy director Pasupuleti Ramprasad 2,000, Pasupuleti Roopa 1,000 రూపాయలు, పసుపులేటి ఉమామహేశ్వరరావు 1,000 రూపాయలు, పివి ప్రసాద్ 500, పసుపులేటి శంకర్ 500కు సహకరించారు. కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి వినోద్, పసుపులేటి గోపి, పసుపులేటి రాంప్రసాద్, పసుపులేటి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.